హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియో వచ్చి ఆల్రెడీగా మీరు తమిళ చూశారు కదా. సో మనకి డెబ్బై ఏళ్ళ నాటి బిల్డింగ్ అనమాట. అంటే చెక్కల మీద తాసరాల స్లాబ్ అయితే ఉంటుంది కదా. సో ఆ బిల్డింగ్ సంబంధించింది మనకి indian toilet తీసేసి so western single piece commode అంటే ఇన్స్టాల్ చేస్తారనమాట. దానికి సంబంధించిన అసలు వర్క్ ఎలా చేసాం అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనకి ఇటువంటి పాత బిల్డింగ్లో సో ఈ వర్క్ రెనోవేషన్ వర్క్ చేయాలంటే కొంచెం ఓపికగా చేయాలండి. టెక్నిక్స్ అనేది లేకపోతే పనులు అనేది కొంచెం జరగవన్నమాట. అలాగే లేట్ అయిపోతారు, రోజులు ఎక్కువైపోతూ ఉంటాయి. ఈ వీడియో చూస్తే మీకు ఆ టెక్నిక్స్ అనేది చాలా ఈజీగా మీకు అర్థం అవుతాయి. సో వీడియో చూపిస్తూ నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. అలాగే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటరీ సంబంధించిన వీడియోలు మాత్రం మన ఛానల్లో ఉంటాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం. indiantoilet అనమాట ఇది. బాత్రూమ్ అయితే చాలా పెద్దదే. ఆ గట్టు అయితే చూడండి, మనకి ఇంచుమించు అడుగు టైల్స్, కింద మళ్ళీ నాలుగు పీసు, పదహారు అంగుళాల హైట్ అనమాట. ఆ బేసిన్ గట్టెక్కడానికి మళ్ళీ పక్కన వేరేగా ఒక ఎనిమిది అంగుళాల గట్టు. ఇండియన్ బేసిన్కే ఫ్లష్ ట్యాంక్ పెట్టించుకున్నారు వీళ్ళు. సో ఈ ఫ్లష్ ట్యాంక్ అనేది తీస్తున్నాం అనమాట. కొట్టే ముందు ఎప్పుడు కూడా ఫ్లష్ ట్యాంక్ తీసేసుకోవడం మంచిది. ఇలా వర్క్ చేసినప్పుడు వైర్లు అనేది చూసారు కదా, మీకు ఇక్కడ సేఫ్టీ గురించి చెప్తున్నా. మనం వైర్ బాక్సే కానీ మిషన్కే కానీ దేనికైనా కానీ అలాగే టూ కోర్ వైర్ అయితే వాడండి. మనకి ఎందుకంటే పని చేసేటప్పుడు గొప్ప చెమల అయి ఉండొచ్చు, నీరు ఉండొచ్చు, అక్కడ ఏమన్నా మన సేఫ్టీ అనేది చాలా మంచిది అనమాట. ఆ వైర్లు పెట్టేటప్పుడు కూడా స్విచ్ ఆఫ్ చేసి వైర్లు పెట్టుకొని చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. మన మీద మన ఫ్యామిలీ ఆధారపడి ఉంటుంది, ఇది మర్చిపోకండి. స్టేర్ ఒక ల్యాండే అనమాట. సో చాలా పెద్ద మెట్లు. సో మనం చేసే వర్కర్స్కి చెప్పాలి, వాళ్ళని కంగారు పెట్టకూడదు. ఇటువంటి పనులకి మామూలుగానే చాలా ఓపిక అనేది కావాలి. మన వర్కర్స్ కూడా కొంచెం మనం సపోర్టింగ్గా ఉండాలి. నిదానంగా చేసుకోండి, జాగ్రత్తగా దిగండి అని ఖచ్చితంగా మనం చెప్పాలి. జాగ్రత్త చేసుకుంటే కంగారు పడుతుంది చెప్పాలి. కొంతమంది మిషన్లకి వైర్లు పోతే ఎలక్ట్రికల్ పక్కన వైర్లు ఉంటే యాడ్ చేసేస్తూ ఉంటారు. దయచేసి అలా చేయకండి. మన మిషన్లకు కూడా వైర్ పోయినా మళ్ళీ కొత్త వైర్ వేయించుకోండి. అటువంటి వైరే ఉండాలి మనకి ఎప్పుడు కూడా. ఏది గుర్తుంచుకోండి వర్క్లో మనం. సో అది కొట్టిన తర్వాత మనకు వచ్చిన రబ్బీస్ ఇది మొత్తం తీసేసామండి. చూడండి, మనకి ఆ పైప్ వచ్చి పీ డ్రాప్ ఉంది కదా, ఆ పీ డ్రాప్ పైపు స్లాబ్ కన్నా మనకి నాలుగు హైట్ ఉంది. మీకు దగ్గర తీసుకెళ్ళి చూపెడతాను. ఇంచుమించు నాలుగు హైట్ ఉందన్నమాట. అంటే పీ డ్రాప్ అనేది పెద్ద పీ డ్రాప్లు కదా, అది లోతు ఎక్కువ ఉంటే పెద్దవి కూడా పీ డ్రాప్లు, బేసిన్ కూడా లోతు ఎక్కువ అనమాట. సో అక్కడ మనకి నాన్ ట్రాప్ ఇలా చేసినప్పుడు మనం ఆ బిజ్జల్లో కంపల్సరీ సంచులు కానీ గుడ్డలు కానీ పెట్టుకోవాలండి. అలాగే ఈ పైప్ దగ్గర కూడా సంచితో సీల్ చేసే లోన్ సంచి అయితే ఉంది. ఈ పనికి వాడిన ఫిట్టింగ్స్ అయితే తెచ్చాం ఫస్ట్, కానీ తర్వాత ఇంకా చాలా ఫిట్టింగ్స్ పడినాయి. అంటే ఇంచుమించు ఒక నాలుగు ఫార్టీ ఫైవ్లు పడినాయి, మళ్ళీ రెండు ఎల్బోలు పడినాయి, క్లాంప్లు అయినా మారిపోయినాయి. ఈ రెనోవేషన్ వర్క్ ఏంటంటే మనం చేసే కొద్ది మనకి మారుతూ ఉంటుంది అనమాట. కొంచెం ఓపికగా ఉండాలి. ఒక రోజులో వదిలిచ్చేద్దాం అనేది మాకు మూడు రోజులు పట్టింది.
ఇక వర్క్ అంతే. మనం స్టీల్ జాలి అంటే మనకి ఫ్లోర్ ట్రాప్ వాడతాం కదా, దాని స్టీల్ ఇటువంటి జాలీలు వాడుకోవడం బెస్ట్ అండి. దీన్ని లాకింగ్ జాలి అంటారు. మహా అయితే ఒక యాభై అరవై ఉంటాయి, అంతకుమించి ఉండవు ఇవి. సో గమ్ము, క్లాంపులు, పేస్టు, అలాగే అంగుళం పాతి పైపులు అయితే వాడుతాం దీనికి వాష్ బేసిన్కి. ఎందుకంటే కింద టైల్స్ అనేది లెక్కకూడదు అనమాట, పక్క రూమ్ కన్నా హైట్ లెక్కకూడదు. వీళ్ళకి వాసన అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అదే లెవెల్గా ఉండాలి, లేదా దానికన్నా పల్లంగా ఉండాలి తప్ప లెక్కకూడదు అనమాట. సరే కదా, మనకి డెబ్బై సంవత్సరాల క్రితం నాటి బిల్డింగ్ అనేది ఎక్కువగా ఇలా ఉంటాయి. తాసరాల్లో స్లాబ్ అనమాట. ఆ పట్టీల మీద అసలు తాసరాలు అతికిచ్చి పైన ఈ బేబీ సిప్స్ వేసి ఒక అంగుళం ఊస లాగారన్నమాట వీళ్ళు. సిక్స్ ఊసలు లాగి తడిలా కట్టి దాని మీద ఈ బాత్రూమ్లు కానీ లేదా పై స్టేర్ కానీ అప్పట్లో కట్టడం అయితే జరిగింది. మనం లోన్ అయితే కొట్టాం కదా, సో ఆ పైప్ బయట పైప్ అనమాట ఇది. సో మనం రావడం కోసం ఏంటంటే ఒకవైపు నిచ్చెన వేసుకొని ఆ బాత్రూమ్కి మళ్ళీ బా పడమర వైపు వచ్చామన్నమాట. వీళ్ళకేంటంటే ఇటువైపుకి వస్తాక దారి లేదు. ఈ వేరే అపార్ట్మెంట్ రావాలంటే ఇంచుమించు చాలా దూరం అది. సో చూడు, మనం అలాగే కట్ చేసేసాం అనమాట. ఇక్కడ ఏమైందంటే మనకి వాటర్ పైప్ వచ్చింది తన తిన్నంగా. మనకి ఎక్కడైతే మనకి పాయింట్ బయటకు రావాలో తిన్నంగా అంగుళం పీసీ వాటర్ అయితే ఉందన్నమాట. ట్యాంక్ వచ్చింది. కింద వాళ్ళకి బాత్రూమ్ సంబంధించిన లైన్ అనమాట అది. దాన్ని కూడా కట్ చేసి మనం పక్కన అయితే డైవర్ట్ చేసాం. సో ఇటువంటి వర్కుల్లో పాత వర్కుల్లో కొంచెం ఓపికగా ఉండాలి. ఒకటొకటి పని పెరుగుతూ ఉంటుంది. సో అందుకే మీకు ఎప్పుడు కూడా ఈ పాత పనులకి ఎంత ఎస్టిమేషన్ చేసుకోకండి. మనం చేసిన తర్వాత ఎంత తీసుకోండి, అది బెస్ట్ మీకు. రోజుకి రెండు వేల ఐదు వందలు ఉండాలి ఒక మేస్త్రికి, ఒక హెల్పర్కి. మిషన్లు వాడితే ఎక్స్ట్రా వేసుకోవాలి. ఈ మిషన్ వర్క్ చేసేటప్పుడు కూడా కొంచెం నిదానంగా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. సో మనం అలా కట్ చేసి కింద ఏంటంటే ఇది వంకరగా ఉంది పైప్ అనేది, ఏంటంటే వి షేప్లో ఉందన్నమాట, స్ట్రైట్గా లేదు పైపు. మాకైతే చిరాగ్గా ఉంది. అందుకే మనం పై దాన్ని కింద దాన్ని కట్ చేసి ఒక మూడు అంగుళాలు అంటే ఫార్టీ ఫైవ్ వేసి పక్కకు డైవర్ట్ చేసాం. అప్పుడు స్ట్రైట్ అవుతుంది అనమాట. రెండు ఫార్టీ ఫైవ్ తీసుకొని అందుకే మనకి ఫిట్టింగ్స్ అనేవి ఎక్స్ట్రా పట్టినాయి అనమాట. నాలుగు ఫార్టీ ఫైవ్ ఎక్స్ట్రా పట్టినాయి, అలాగే ఒక ఎల్బో అయితే ఎక్స్ట్రా పట్టింది. దాన్ని పక్క డైవర్ట్ చేసాం. అప్పుడు అది స్ట్రైట్గా వచ్చింది అన్నమాట పైప్ అనేది. సో మనకి ఇక్కడ వాటర్ పైప్ అనేది చూసారు కదా, కట్ చేస్తున్నాం. ఇలా నిచ్చెన మీద చేసినప్పుడు పైన మేస్త్రి పని చేస్తున్నప్పుడు కింద హెల్పర్ని గట్టిగా పట్టుకోమని చెప్పాలి. వర్కర్ని ఇటువంటి వర్క్ అంటే పాత పనులకు సంబంధించింది ఏంటంటే ఒక మనిషిని ఎక్స్ట్రా పెట్టుకోవడం బెస్ట్ అండి. ఇద్దరు చేసేద్దాం, సింపుల్గా చేసేద్దాం, తక్కువ మంది చేసేద్దాం అని ఆలోచన అయితే చేయకండి. ఒకరికి మనిషి ఎక్కువ నష్టం అయితే ఏం లేదు. సో అలా కట్ చేసేసి మనం దాన్ని అయితే పక్కకి డైవర్ట్ చేసాం. రెండు ఎల్బో వేసి కింద లాంగ్ ఎల్బో వేసి వేరే మళ్ళీ ఫిట్టింగ్ తీసుకొచ్చాం. తీసుకొచ్చి అలా డైవర్ట్ చేసాం సైడ్కి. అప్పుడు మనకి నేరుగా బయటకు వచ్చింది అన్నమాట పైప్ అనేది. ఆ చెక్కల చూసారు కదా మీరు, చెక్కల కింద బెజ్జం వేసింది. మళ్ళీ ఆ చెక్కల బెజ్జికి లోన ఎలబెండి పెట్టి ఎలబెండికి మళ్ళీ పైన రెండు ఫార్టీ ఫైవ్ వేసాం. అంటే షూట్ అనేది సిక్స్టీ షూట్ అనమాట.
ఆ సిక్స్ డి అనేది ఎలా ఉంటుందంటే ఇంచుమించు పన్నెండు అంగుళాలు షూట్ వస్తుంది అనమాట మెజర్మెంట్ అనేది. మనం ఒక అంగుళం ఎక్స్ట్రా బెండ్ సెంటర్కి పదమూడు అంగుళాలు పెట్టుకుంటాం. సో చూసారు కదా, రెండు ఫార్టీ ఫైవ్ వేసి స్ట్రైట్ చేసాం పైప్ని. ఇప్పుడు మనకి స్ట్రైట్గా ఉంది. ఇప్పుడు చేసాము, నాకు హ్యాపీగా ఉంది. ఎంతవరకు అయితే నాకు చాలా చిరాకు కనిపించింది, ఆ పైప్ అనేది వంకరగా ఉంది. ఇప్పుడు మనం సరి చేసాంగా, చేసి ఎలబో వేసాం. లోన మళ్ళీ ఇంకో ఎలబో వేసింది, పైన రెండు ఫార్టీ ఫైవ్ మీకు చూపిస్తాను. అదే పైన కూడా మళ్ళీ రెండు ఫార్టీ ఫైవ్ పట్టినాయి. అంటే చెక్క స్లాబ్ వచ్చి ఇంచుమించు పది అంగుళాల దాకా ఉందన్నమాట. అది అంటే ఎనిమిది అంగుళాల నుంచి పది అంగుళాల దాకా ఉంది. అందుకే పైన రెండు ఫార్టీ ఫైవ్ పట్టినాయి. శుభ్రంగా కాంక్రీట్తో ప్యాక్ చేసేస్తాం. ఒకటి ఒకటి జిగురు పలసనం వేసి కాంక్రీట్తో ప్యాక్ చేసేసి, ఈ పాత పని చూసారు కదా, కింద కిచెన్ కదా, వాష్ ఏరియా కిచెన్ రెండు ఉంటాయి. చూసారుగా, మన పైన చిన్న పని చేసాను, అదంతా గలీజ్ అయిపోయింది. మన వర్క్ కన్నా కూడా ఈ వర్క్ ఎక్కువ అయిపోద్ది క్లీనింగ్. అందుకనే రెనోవేషన్ వర్క్కి ముందు ఎస్టిమేషన్ అయితే వేసుకోకండి. చేసిన తర్వాత ఎంత తీసుకోండి, రోజుకి ఎంత తీసుకోండి, అది బెస్ట్, మీకు నష్టపోరు. ఇదైతే గుర్తుంచుకోండి. ఇక డోటి అనేది వాచర్ లేదు మేము తెచ్చినప్పుడు, దాన్ని మళ్ళీ వాచర్ షాప్కి వెళ్ళి తీసుకొచ్చి బిగించి అప్పుడు మీకు డోర్ వేస్తాం అనమాట. ఇలాగ అంతా చేసిన తర్వాత చెక్ చేసుకోవాలి వాటర్ పోసి. ఇదైతే గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మెయిన్ చెక్కింగ్. సో ఇటు మన సైట్ అనమాట. ఇటు నిచ్చెన వేసుకొని ఆ బాత్రూమ్ ఎక్కి మళ్ళీ పక్కకి బా సైట్లో దిగి చేసాం ఈ వర్క్ అంతా కూడా. నేను కూడా సున్నం అయినా అందించాను. మనం చేయాలి, వర్కర్ దగ్గర ఉంటే వాళ్ళకి ఏంటంటే సలహాలు ఇస్తూ ఉంటే పని అనేది టెక్నిక్గా అవుద్ది. మన
వర్క్లో ఏంటంటే టైల్స్ లెవెల్ కట్ చేసి కింద టైల్స్ వేసుకుంటాకి రఫ్ ప్లాస్టింగ్ కూడా చేసాం అనమాట. అంటే మనకి టైల్స్ చెక్కినప్పుడు హెచ్చు పెచ్చులు అవి ఊడిపోతూ ఉంటాయి అనమాట. ఈ వర్క్లో అది కూడా చేసాం. అలాగే మనకి అంగుళం పాతికి వాష్ బేసిన్ పాయింట్ అయితే లైన్ చేసాం. టైల్స్ మనం ఎక్కువ లెక్కకూడదు అన్నారు. అలాగే ఈ వర్క్ నిమిత్తం అసలు అమౌంట్ ఎంత అయింది అనేది డిస్క్రిప్షన్లో అయితే నేను రాశానండి. సో ఆ డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. అంటే మనం పబ్లిక్గా చెప్పకూడదంట. అలాగే మనకి చూడండి, ఇక్కడ కమోడ్ పైపులు మనం ఇన్స్టాల్ చేసినప్పుడు ఆల్రెడీ వాడినాయి కాబట్టి స్మెల్ వచ్చేస్తాయి, మనం సంచి పెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఈ వీడియో ఏమైనా మీకు డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వచ్చే వీడియో కలుద్దాం.